తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Visakhapatnam executive capital గా ప్రతి పార్టీ కూడా చూస్తున్న తరుణంలో విశాఖపట్నానికి హైకోర్టు బెంచ్ ని ఏర్పాటు చేయాలని ఎన్నో ఏళ్లుగా ఉద్యమాలు చేపడతా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు మరొకసారి ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ వీరందరూ కూడా విశాఖపట్నంలో తక్షణం హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలంటూ కూడా తమ యొక్క నిరసన గళాన్ని వినిపిస్తా ఉన్నారు.
ఉత్తరాంధ్ర అంటే ఎందుకు మీకు అంత చులకనగా ఉంది? మేము ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సంబంధించి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీరామూర్తి గారు చెప్పండి, అసలు హైకోర్టు బెంచ్ విశాఖపట్నం ఏర్పాటు చేయాలని ఎప్పటి నుంచో కూడా మనం అడుగుతా ఉన్నాము, ఎప్పటి నుంచో కూడా మనం నిరసన వ్యక్తం చేస్తున్నాం అన్నాం. ఈ రోజు కూడా మీరు నిరసన చేస్తా ఉన్నారు. ఇంతకీ హైకోర్టు బెంచ్ విశాఖకు వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా?
విశాఖపట్నం అన్నది హైకోర్టు బెంచ్ పెట్టడానికి అన్ని విధాలుగా అనుకూలమైన ప్రదేశం. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాష్ట్రం విడిపోయేటప్పుడు, తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయేటప్పుడు విశాఖపట్నానికి హైకోర్టు ఇచ్చారు, హైకోర్టు ఇచ్చారు. రాజధాని కర్నూలు, గుంటూరు, విశాఖపట్నానికి హైకోర్టు ఇస్తే అప్పుడున్న పివిజి రాజు గారు ఇక్కడ ఎవరైతే ఎంపీగా ఉన్నారో ఆయన మాకు ఇక్కడ హైకోర్టు వద్దని చెప్పేసి ఆయన తిరస్కరి తిరస్కరించడంతో మాకు హైకోర్టు పోయింది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. అక్కడి నుంచి మేము హైకోర్టు బెంచ్ అడగ అడుగుతున్నాం, హైకోర్టు బెంచ్ అడుగుతున్నాం. కానీ ఈ రోజు వరకు కూడా దాన్ని దాఖలు ఎక్కడైతే ఏర్పాటు చేసే పరిస్థితి ఎక్కడ కనపడట్లేదు. ఎందుకు ఏర్పాటు చేయట్లేదు? ఉత్తరాంధ్ర అంటే ఎందుకు మీకు అంత చులకనగా ఉంది? ఎందుకంటే ఇక్కడ ఉత్తరాంధ్ర ఉన్న సన్న చిన్న రైతులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ ఇచ్చాపురంలో ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చిందంటే హైకోర్టుకి వెళ్ళాలంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక లక్ష రూపాయలు మా రైతులు పరిస్థితి పట్టుకునే పరిస్థితులు లేరు. కావున మేము ఇక్కడ ఎందుకు విశాఖపట్నం హైకోర్టు బెంచ్ అడుగుతున్నాం అంటే మా మా క్లయింట్లకి అందరూ, మా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా తక్కువ ఖర్చుతో సత్వరమైన న్యాయం చేకూరుతుందని మేము విశాఖపట్నం హైకోర్టు బెంచ్ అడుగుతున్నాం. దానికి మేము న్యాయవాదులందరూ కూడా మా విధులు బహిష్కరించి రోడ్డు పైనకి వచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకు వచ్చామంటే న్యాయవాది అన్నాడు సమాజ రక్షకుడు, సమాజాన్ని రక్షించే వ్యక్తి న్యాయవాది. అందుకనే మా ప్రజలందరూ కష్టాల్లో ఉన్నారు కాబట్టి మా న్యాయవాదులందరూ కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మాకు విశాఖపట్నంలో బెంచ్ పెట్టమని చెప్పేసి అడుగుతున్నాం. లేని పక్షంలో మేము అసెంబ్లీ ముట్టడికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీ స్వతంత్రం దగ్గర తీసుకోండి, మీకు మా స్వతంత్రం వచ్చిన దాంట్లో మెయిన్ కార్యకర్త మెయిన్ కార్యకర్తలు అందరూ, మెయిన్ లీడర్లు అందరూ కూడా న్యాయవాదులే. గాంధీ తీసుకోండి, నెహ్రూ తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, అందరూ న్యాయవాదులే. మేము సమాజంలోనే పార్ట్ ఒకటి, మీ పిల్లర్స్ ఆఫ్ the nation. ఆ కావున మేము విశాఖపట్నం హైకోర్టు బెంచ్ పెట్టమని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాల్ని. లేని పక్షంలో మీ అంత చూడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు రాజ్యాంగంలో మీడియా అనేది ఒక పిల్లర్ అయితే లా లా అనేది కూడా ఒక పిల్లర్ ఉంది. ఈ రోజు మీరు స్వతహాగా ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. నిజంగా విశాఖపట్నానికి హైకోర్టు బెంచ్ కావాలని ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు. అయితే సో మీరు ఎడ్యుకేటర్స్ కాబట్టి అంటే నిరసన వ్యక్తం చేయడం ఒక ఎత్తు అయితే ప్రభుత్వ దృష్టికి మీ సమస్యను తీసుకెళ్లే దిశగా ప్రయత్నాలు ఏమైనా చేస్తా ఉన్నారు?
ఆల్రెడీ అనేక మెమోరాండంలు ఇవ్వడం జరిగింది.
మా బార్ కౌన్సిల్ మెంబర్స్, మా లీడర్స్ అన్నారు. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒకనొక టైంలో వాళ్ళు స్పందించారు, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు రాష్ట్ర బైఫర్కేషన్ అయిపోవడంతో మాకు అది ఆగిపోయింది. లేకపోతే విశాఖపట్నం బెంచ్ ఆ రోజు వచ్చేది. కానీ ఇప్పుడు కానీ సరే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది ఏంటంటే, విశాఖపట్నం అన్నది అన్ని విధాలు కూడా అన్ని అనుకూలమైన ప్రదేశము హైకోర్టు బెంచ్ పెట్టడానికి. కావున తక్షణమే హైకోర్టు బెంచ్ విశాఖ పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మీ పైన రిట్ పిటిషన్ వేసి మీ ప్రభుత్వాన్ని కూడా గోల్దోడని మేము సిద్ధంగా ఉన్నాము.
అంటే ఈ విషయంపై మీరు ఇప్పుడు ఎప్పుడే చెప్తున్నారు, ఎప్పటి నుంచో కూడా అడుగుతా ఉన్నారు, దీని మీద ఉద్యమాలు చేస్తా ఉన్నారు, నిరసనలు చేస్తా ఉన్నారు, రిప్రజెంటేషన్లు కూడా ఇస్తా ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో ఏమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విశాఖలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఏమైనా రిప్రజెంటే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందా?
ఆల్రెడీ ఫోర్ టైమ్స్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళైతే స్పందించలేదు. ఈసారి కానీ స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం వస్తుంది. రాష్ట్ర వ్యాప్త ఉద్యమం రావడానికి అవకాశం ఉంది. కావున రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తక్షణం స్పందించి బెంచ్ పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఇప్పుడు దీనికి సంబంధించి ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ ఆ ప్రెసిడెంట్ ఉన్నారు. సార్ చెప్పండి, అసలు సమాజంలో మీరు ఒక పిల్లర్గా ఉన్నారు. ఈ రోజు మీరు స్వతహాగా ప్రజలందరికీ న్యాయం చేయాల్సిన మీరే, మీకు కష్టం వచ్చింది. సో విశాఖలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ అనేది ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి కోరిక మాది. గతంలో దాదాపు ఆరు నెలలు మేము హంగర్ స్ట్రైక్ చేసాం, ఇక్కడ టెంట్ వేసేసి కోర్టు బయట. అయినా విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ రాలేదు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా ఎన్నికల ముందు వాగ్దానాల్లో మీకు హైకోర్టు బెంచ్ ఇస్తాం అని ఎక్కడ మాటిస్తారు? రాయలసీమలో మాటిస్తారు, దక్షిణాంధ్రలో మాటిస్తారు. కానీ ఎక్కడా కూడా మళ్ళీ గెలిచిన ఐదేళ్ళు ఆ ఊసేస్తారు. కాబట్టి ఈసారి హైకోర్టు బెంచ్ కంపల్సరీ రావాల్సిందే విశాఖపట్నానికి. ఎందుకంటే మరి కర్నూలులో హైకోర్టు బెంచ్ అన్నారు కదా ప్రభుత్వం, హైకోర్టు అన్నారు కదా ప్రభుత్వం, ఇప్పుడు హైకోర్టు బెంచ్ అంటారు. మొన్న కూడా లోకేష్ వెళ్ళి సెంట్రల్లో లా మినిస్టర్ మెమోరాండం ఇచ్చాడు, కర్నూలులో హైకోర్టు బెంచ్ పెట్టమని. ఈ మెమోరాండాలు ఇస్తే హైకోర్టు బెంచ్ రావు. గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్తో ఫైట్ చేయాలి. ఒక హైకోర్టు బెంచ్ పెట్టాలంటే రెండు రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది అంటారు. మీటర్ నొక్కగానే కొన్ని వేల కోట్లు పడుతున్నాయి. మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి హైకోర్టు బెంచ్ పెట్టలేరా? కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు రెండు హైకోర్టు బెంచ్లు ఉండడానికి పర్వాలేదు. రాయలసీమలో హైకోర్టు బెంచ్, ఉత్తరాంధ్రలో high court high court bench ఉంచాలి. అదేవిధంగా దక్షిణాంధ్రలో హైకోర్టు ఉన్నా మాకు ఇబ్బంది లేదు. కాబట్టి విశాఖపట్నం ఈ రాష్ట్రంలో కేసులు ఫైల్ చేయడంలో రెండో అతిపెద్ద జిల్లా. ఈ జిల్లాలోనే ఎక్కువ కేసులు ఫైల్ అవుతూ ఉంటాయి కృష్ణా జిల్లా తర్వాత. కాబట్టి హైకోర్టులో ఎక్కువ కేసులు కూడా ఫైల్ అయ్యేది ఈ విశాఖ జిల్లా నుంచి. కాబట్టి మాకు సపరేట్గా ఒక బెంచ్ ఇవ్వాలి. ఆ బెంచ్ ఇచ్చి మరి హైకోర్టు బెంచ్ అనేది మా కళ, ఉత్తరాంధ్ర కళ. కాబట్టి ఈ ఈ జిల్లా ఈ జిల్లా నుంచో ఉత్తరాంధ్ర నుంచో అనేక మంది నాయకులు ఉన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ. మరి వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఎన్నికల వాగ్దానాలప్పుడు మాత్రం మేనిఫెస్టోలో పుంకాలు పుంకాలుగా పేజీలు నింపుతారు. తర్వాత ఉత్తరాంధ్ర నాయకులు ఏది పట్టించుకోరు. వీళ్ళ మాటలు గవర్నమెంట్ వాళ్ళు పెడచెవిన పెడుతున్నారు. కాబట్టి హైకోర్టు బెంచి ఇవ్వని పక్షంలో రాబోయే కాలంలో కోర్టులు బాయ్కాట్ చేసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని మరి మా దీని ద్వారా వాళ్ళ అవగాహన పెంచి మొత్తం ప్రజా జీవనాన్ని కూడా స్తంభింపజేసి ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖపట్నంలో హైకోర్టు స్థాపనకు ప్రజలు, న్యాయవాదులు అందరూ, కార్మిక, కర్షక, విద్యార్థి, మేధావులు అందరూ కూడా, యువకులను కూడా పోజేసి, మహిళలు పోజేసి ఇక్కడ హైకోర్టు బెంచ్ వచ్చే వరకు నిద్రపోమని చెప్పేసి న్యాయవాదులు తెలియజేస్తున్నాం.
సో ఇది ఇక్కడ పరిస్థితి. అన్ని వసతులు ఉన్నా కూడా ఈ రోజుకి కూడా విశాఖపట్నానికి హైకోర్టు బెంచ్ రాకపోవడానికి గల కారణం భగవంతుడికే తెలియదు. ఎందుకంటే ఎప్పటి నుంచో విశాఖపట్నానికి హైకోర్టు బెంచ్ కావాలని ఫైట్ చేస్తా ఉన్నారు న్యాయవాదులు. అదేవిధంగా ఆ ప్రజాప్రతినిధులు కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడైన రీతిలో ప్రస్తుతం ఏది కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. ఈ రోజు నిజంగా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఏదైనా హైకోర్టుకి సంబంధించిన విషయాల కోసం కానీ, లేకపోతే ఏదైనా ఇతర కేసులకు సంబంధించిన కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే సుమారు విజయవాడ వెళ్ళాల్సిన పరిస్థితి. ఇక్కడ విజయవాడ వెళ్ళి వాళ్ళు ట్రావెలింగ్ చూసుకోవాలా, వాళ్ళ అకామిడేషన్ చూసుకోవాలా, లేకపోతే అక్కడ లాయర్ని సంప్రదించేందుకు వాళ్ళకి డబ్బులే చూసుకోవాలి. ఇవన్నీ కూడా అధిక ఖర్చు వ్యయ ప్రయాసాలతో కూడుకున్న విధానం. ఇది అందరికీ కూడా తెలిసిన విషయం. కానీ ఎంత జరుగుతున్నా కూడా, అన్ని వసతులు ఉన్నా కూడా విశాఖపట్నానికి ఇప్పటికీ కూడా హైకోర్టు బెంచ్ రాకపోవడానికి కారణం ఏంటో మాకు కూడా తెలియట్లేదు. నిజంగా కనుక ఈసారి కనుక విశాఖపట్నానికి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయకపోతే మేము ప్రాణ త్యాగాలకైనా సిద్ధమంటున్నారు విశాఖ లాయర్స్. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి అన్ని వసతులు ఉన్న విశాఖకు హైకోర్టు బెంచ్ కేటాయిస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజ చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.